హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Brahma Insight channel. Friends, మీకు గత వీడియోలో మనకు ఒక DICGC అనే ఒక సంస్థ మన బ్యాంకులో డిపాజిట్ చేసినప్పుడు ఏదైనా సందర్భంలో బ్యాంకు రద్దు అయినా కానీ, లేకపోతే లైసెన్స్ రద్దు అయినా, లేకపోతే మూతపడిన సందర్భంలో మనకైతే ఐదు లక్షల వరకు అయితే ఇన్సూరెన్స్ అయితే ఇస్తుందని చెప్పి చెప్పాను ఫ్రెండ్స్. కానీ అన్ని ఇన్వెస్ట్మెంట్ ప్లాన్లకి, పెన్షన్ ప్రోడక్ట్లకు కూడా ఇస్తుందా అంటే ఇవ్వదు ఫ్రెండ్స్. ఓన్లీ డిపాజిట్స్ మాత్రమే. అవి కూడా saving deposits, recurring deposits, fixed deposit, time deposits, ఇలాంటి డిపాజిట్స్ మాత్రమే మనకు ఈ యొక్క ఇన్సూరెన్స్ అయితే ఇస్తుంది, గుర్తుపెట్టుకోండి. కాబట్టి మ్యూచువల్ ఫండ్స్, స్టాక్స్, అలాగే బాండ్స్, ఇలాంటి ఇన్వెస్ట్మెంట్ సంబంధించినటివి ఏవైనా సరే మనం ఇన్వెస్ట్మెంట్ చేసి అధిక రిటర్న్ పొందడానికి పెట్టిన ఇన్వెస్ట్మెంట్లకు కానీ, పెన్షన్ సంబంధించిన పీపీఎఫ్ లాంటి పెన్షన్ సంబంధించిన ఇన్వెస్ట్మెంట్ ప్రోడక్ట్లకు అయితే మనకైతే ఇది ఇవ్వదు ఇన్సూరెన్స్ అనే విషయం అయితే మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే మనకి బ్యాంకింగ్ సెక్టార్ని అంతటినీ కూడా ఆర్బీఐ రెగ్యులేట్ చేస్తుంది కాబట్టి, ఈ సంస్థ ఆర్బీఐ చేత నియంత్రించబడింది కాబట్టి ఈ DICGC అనే సంస్థ బ్యాంకింగ్ సెక్టార్కి మాత్రమే ఇస్తుంది. ఈ ఇన్వెస్ట్మెంట్స్, స్టాక్స్ సంబంధించి మ్యూచువల్ ఫండ్స్ సెబీ అంటే Securities Exchange Board of India అనే రెగ్యులేటరీ సంస్థ అయితే దీన్ని నియంత్రిస్తుంది కాబట్టి ఇవి ఆ యొక్క ఇన్సూరెన్స్ పరిధిలోకి రావు అనే విషయం అయితే మీకు అందరికీ చెప్తున్నాను ఫ్రెండ్స్. కాబట్టి ఓన్లీ డిపాజిట్స్కి మాత్రమే మనకి ఈ యొక్క DICGC అనే ఒక ఇన్సూరెన్స్ అయితే మనకు వస్తుంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ అయితే మీకు షేర్ చేస్తుంటాం ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే చాలా యూస్ఫుల్గా ఉంటుంది. Thank you friends, thank you for watching.